సార్ మీరు ఎన్ని రోజులు అయింది సార్ డైరీ ఫామ్ మెయింటైన్ చేస్తా?
దానితో అంటే 5-6 నెలలు అయింది సార్.
5-6 నెలలు అయింది. ఆహాహా. ఇది ఎప్పటి నుంచి వాడుతున్నారు?
6 నెలలు, 3 నెలలు అయింది సార్.
వాడబట్టి. ఎలా ఉన్నాయి సార్ పాలు అన్నీ?
పాలు మంచిగా బెనిఫిట్గా ఉన్నాయి. కొంచెం చిక్కదనం, ప్యాటు, SNF అన్నీ పెరిగినాయి సార్.
అన్నీ పెరిగాయి సార్. ఆహాహా. అంటే ఎట్లా సార్, మేత బాగా మేస్తున్నాయా?
మేత విలేజ్ అంతా మంచిగానే మేస్తుంది సార్. దీని ఏం పాలతలేదు.
మంచి. సార్ ఇది మీకు ఎట్లా తెలిసింది సార్, ఎవరు చెప్పారు?
dairy ఫారం కాడికి బూత్ కాడికి పోయినప్పుడు కొంచెం అక్కడ మాట్లాడుతుంటే ఆదిత్య mineral mixture వేస్తురా మరి ఏంద్రా మాకు ఓ చెప్పలేదు అది ఇది అని తెలుసుకున్నాం.
తెలుసుకున్నారా?
తెలుసుకుంటే అక్కడ మీరు వాడి చూడండి ఒక నెల మీకే తెలుస్తుంది అని చెప్పారు సార్.
చెప్పారు. చెప్పిన తర్వాత వాడారా?
వాడాం సార్, కంటిన్యూగా వాడుతున్నాం సార్.
వాడారు. ఆహాహా. ఇది ఎంత ఇస్తున్నారు సార్ రోజుకి కప్ప?
రోజుకు ఇంట్లో కప్పు ఉంటుంది సార్, దాన్ని వాడమని చెప్పారు.
దాని కప్ప. ఎలా ఉన్నాయి సార్ స్మెల్ అంతా మంచిగా ఉందా?
స్మెల్ మస్తు మస్తు సార్, మంచిగా ఉంది.
మస్తుగా ఉంది.
ఇంతకుముందు దానికన్నా ఈ కంపెనీ బాగుంది సార్, వేరే వెరైటీగా.
బాగుంది. ఇంతకుముందు పడుకుంటే లేచేట్టు కాదు కదా?
జర కొంచెం ఈకుగా ఉండేది సార్. కొంచెం అంటే నా 100%లో 70%లో 10% వీక్గా ఉండేది.
వీక్గా ఉంది.
కొంచెం ఇది వాడిన తర్వాత మంచిగా మాకు బెనిఫిట్ అనిపిస్తుంది.
అంటే ఇందులో శతావరి అనే హెర్బల్ ఉంటుంది, మిగిలిన వాటికు ఇదే తేడా. మీరు వాడారు కాబట్టి మిమ్మల్నే తెలుసుకుంటే వేరే రైతులు కూడా చెప్తారు. ఖరీదైన విటమిన్స్ మినరల్స్ ఉంటాయి. జయపాల్ రెడ్డి గారు, ఇది వాడిన తర్వాత ఏమన్నా చిక్కదనం పెరిగి
చిక్కదనం పెరిగింది, పెరుగు కూడా మాకు జర రుచి అనిపిస్తుంది.
రుచి అనిపిస్తుంది. పాల కేంద్రంలో కొంచెం డబ్బులు ఎక్కువ వస్తున్నాయా?
ఎక్కువ వస్తున్నాయి సార్. లీటర్ వెనుక 4 రూపాయలు వస్తుంది.
ఎక్కువ 4 రూపాయలు వస్తున్నాయి.